పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మోహం భవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర.
మరి మన పెద్దలు పూజ్యులు వెంకటస్వామి గారి కుమారులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి త్వరలోనే మన్ మంత్రి పదవి రావాలని చెప్పేసి మేము ఈరోజు మహిళలందరం కలిసి పూజలు చేసుకోవడం, పూజలు చేయించడం జరిగింది. మరి తను మంచితనము, సౌమ్యుడు, మంచితనంతో ఎన్నో పనులు ముందు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి డెవలప్మెంట్ బాగుంటుంది. కాబట్టి ఉదాహరణకి నేను అప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు తను ఎంపీగా ఉండేవారు సారు. ఇంటర్సిటీ సార్ మన రామకృష్ణపూర్లో ఆపాలి అని చెప్పేసి ఒక మాట చెప్పగానే తను మనకు ఇంటర్సిటీ ఆపియడం జరిగింది. అట్లాగే ఫ్లైఓవర్ పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారు. అభివృద్ధి పదంలో చెన్నూరు నియోజకవర్గము ముందంజలో ఉండాలి అంటే తను వాళ్ళ నాన్నగారైన వెంకటస్వామి గతంలో చేసిన సేవలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు చేసిన సేవలకు మంత్రి పదవి రావడమే సారుకు కరెక్ట్ అయిన న్యాయం జరుగుతుందని మేము ఆడబిడ్డలం అందరము ఆశాదాయకంగా మేము ఎంతో సంతోషంగా ఈరోజు పూజలు చేసుకోవడం జరిగింది. Thank you.